Bengaluru శివారు ప్రాంతంలో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తానసలు ఆ పార్టీకే వెళ్లలేదని తెలుగు సినీ నటుడు srikanth స్పష్టం చేశారు. ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ వీడియోను విడుదల చేశారు. తాను హైదరాబాద్లోనే తన ఇంట్లోనే ఉన్నానన్నారు. తాను బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు కొన్ని వార్తలు చూశానని, అది పూర్తిగా అవాస్తవమని అన్నారు. రేవ్ పార్టీలకు పబ్స్కు వెళ్లే వ్యక్తిని కాదంటూ srikanth క్లారిటీ ఇచ్చారు.
ఇల్లేగా మా ఇంట్లోనే ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను. సో నేను విన్నాను పొద్దున్నుంచి నాకు ఫోన్లు రావడం జరిగింది. నేను కూడా వీడియో క్లిప్ చూశాను. మన మీడియా మిత్రులు చాలామంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు. వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి. చాలా అట్లా srikanth ఇలా బెంగళూరులో రేవ్ పార్టీకి వెళ్ళాడు, హేమ వెళ్ళింది, ఈ టైప్లో ఏవో వచ్చినాయి. లేదా నాకు నవ్వు వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నాం, ఇదేంటిది మొన్న ఏమో విడాకులు ఇచ్చి పిచ్చేశారు నా భార్యతో, ఈరోజేమో రేవ్ పార్టీలకి వెళ్ళాడు అని చేసి. కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడడంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు. వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటిది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాం తప్పితే అటువంటి ఏమీ లేదు. rave party ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు. హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను, మా ఇంట్లోనే. ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను. సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయం తెలుసుకోకుండా మీరు కూడా థంబ్నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవ్ పార్టీలో పట్టుబడ్డ srikanth ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి పవన్, బెంగళూరు రేవ్ పార్టీలో ప్రముఖులు ఉన్నారని తెలుస్తుంది. వారి దగ్గర నుంచి పోలీసులు ఏమేం రికవరీ చేశారు?
ప్రజెంట్ ఈ యొక్క బెంగళూరులో ఈ యొక్క rave party సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే ఒక బర్త్డే పార్టీ నిర్వహించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున మద్యంతో పాటు డ్రగ్స్ కూడా ఇక్కడ వాడినట్లుగా ఇటు పోలీసులు కూడా స్పాట్ లోనే యొక్క స్వాధీనం కూడా చేసుకున్నారు. అంతేకాకుండా డ్రగ్స్ వాడిన సంబంధించిన కొంతమందిని కూడా గుర్తించారు. మొత్తానికి చూస్తే ప్రధానంగా ఉన్న ఒక 5 మందిని అదుపులో కూడా తీసుకున్నారు. ప్రజెంట్ వారిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మరోవైపు ఈ యొక్క సినీ నటి హేమ కూడా రేవ్ పార్టీలో ఉన్నట్లుగా తెలిసింది. అయితే దీంతో ఒక వీడియో కూడా విడుదల చేసింది. తాను ఎక్కడికి వెళ్ళలేను, తాను హైదరాబాద్ లోనే ఉన్నాను, ఒక ఫామ్ హౌస్ లో ఉన్నానంటూ కూడా దీనికి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. కానీ బెంగళూరు పోలీసులు తమ ఆధీనంలోనే ఉందని చెప్పి కూడా ఒక ఫోటో కూడా రిలీజ్ చేశారు. మొత్తానికి ఒక సినిమా నటి హేమ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు కాకానికి సంబంధించిన ఎమ్మెల్యే కార్ స్టిక్కర్ కూడా అక్కడ ఉంది. అయితే అక్కడ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి తనకు సంబంధం లేదు, ఆ స్టిక్కర్ అక్కడ ఉన్న స్టిక్కర్ ఉన్న కారు ఎలా వెళ్ళింది, ఆ స్టిక్కర్ అసలు ఎవరికి ఇచ్చారని దానిపైన కూడా తనకు తెలియదని చెప్పి కూడా కాకాని కూడా చెప్తున్న పరిస్థితి అనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఈ కేసులో.
Right, thank you Pawan.
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ ಕರೆಸಿ.
ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿ ವ್ಯವಸ್ಥೆ ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನುವಂಥ ಮಾಹಿತಿ ಕೂಡ ಸಿಗ್ತಾ ಇದೆ.
002 last.
ವೀಕ್ಷಣೆ ಮಾಡ್ತಾ ಇರ್ಬೋದು. ಆ ಒಂದು ರೈಡ್ ನ ನಂತರ ಅವ್ರನ್ನ ಕರ್ತರ್ತಾರುವಂತದ್ದು ರಾತ್ರಿ ತಡರಾತ್ರಿ.